పైగలు పైగలు దా పైగలు దా పైగలు లగమ్మ పైగలు లగమ్మ లగు ఆ చెప్పులేసుకో చెప్పులేసుకో అదిగో అక్కడ ఒకటి ఉంది దా ఇదిగో దా దా ఈ బండి ఎక్కడ తీసుకొచ్చావమ్మా ఈ బండి ఎక్కడది ఈ బండి అలాగే అలాగ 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 ఆ ఇక్కడ జారపడు ఇక్కడ జారపడు ఇలా జారపడు ఇలా జారపడు చెప్పప్పుడు పడిపోతావు వెనక్కి మళ్ళీ దెబ్బ తగలుతుంది ఇంకా తల పగిలిపోతుంది వెనక్కి పడిపోయాడు ఏ ఊరు మంది విజయవాడ విజయవాడ ఎక్కడా ఆర్ఆర్పేట బండి వేసుకుని ఇలా పక్కన పెట్టేసి జేబులో తాళం పెట్టుకుని ఇలా పడిపోతే వెళ్ళిపోయే వాళ్ళు ఏమనుకుంటారు ఇంట్లో పడిపోవచ్చు కదా బయటకెందుకు తాగటో నువ్వేం చేస్తావా నేను చేయినా పోని ఏనా అని మీరు పోలీసు గుర్తుపెట్టారు పోలీసు ఏదైనా చేస్తానా ఏదైనా ఎందుకు చేస్తాను నేను ఎందుకు ఇంత తాగి పడిపోయా రోడ్ మీద ఇంట్లో గొడవల క్యాటరింగ్ ట్యాప్ వంటలో ఉంటుందా డబ్బులు ఎక్కువ అందుకే తాగేవా మరి తాగినది ఇంట్లో తాగొచ్చు కదా బండి వేసుకుని ఇలా రోడ్డు మీద పడిపోయి ఏదన్నా కారు కానీ ఏదన్నా వచ్చి మీద నుంచి ఎక్కేస్తే మీ పిల్లలు ఆరాధులు అయిపోతారా అయిపోరా పిల్లలు లేరా ఉన్నారా ఎంతమంది అమ్మాయి అబ్బాయి అమ్మాయి అబ్బాయి మరి వాళ్ళ పరిస్థితి ఏంటి నువ్వు ఇలా రోడ్డు మీద పడిపోతే అనాదా మరి ఉన్నారు అన్నారా ఇద్దరు పిల్లలు ఉన్నారు ఇష్టంగా ఉన్నా కదా పెద్దమ్మ ఎవరు ఏ పెద్దమ్మ నా తెలియదు నీ పెద్దమ్మ ఎవరు శిశుభవను శిశుభవన్ పెద్దమ్మ శిశుభవన్ పెద్దమ్మ శిశుభ పెద్దమ్మ ఆవిడ అడగండి ఆవిడ అడగని వెళ్ళి నువ్వు ఎవరు ఏంటో ఏ పేరమ్మ అనేది మరిదాసు మరిదాసు మరి పెళ్ళి అయింది కదా ఇద్దరు పిల్లలు ఉన్నారుగా మరి ఏంటిది ఈ దౌర్భాగ్యం మనకు ఎందుకు ఇలాగ రోడ్డు మీద పడిపోతాం అదేది ఇంట్లో వేసుకుని ఇంట్లో పడిపోవచ్చు కదా సార్ తాగావు కాదంటలేదు నీ ఎంజాయ్మెంట్ నీ డబ్బులు నువ్వు తాగేవు కానీ రోడ్ మీద ట్రంక్ అండ్ డ్రైవ్ చేసి ఎవరన్నా గుద్దడం కానీ లేకపోతే నీకు నువ్వు పడిపోవటం కానీ నువ్వు చచ్చిపోతే ఏంటి పరిస్థితి మరి కనీసం సోయ్ కూడా లేదు నీకు ఎంత ఎంత బిజీ బిజీగా జనాలు వెళ్తున్నారు ఎవరెవరిన పట్టించుకోవడం పట్టించుకోవట్లేదు నేను కనీసం సారీ ఏం సారీ దేనికి సారీ సారీ దేనికి సారీ నీకు కూడా బాగా ఇంగ్లీష్ వచ్చినట్టు ఉంది పాస్ చదువుకున్నావా ఇంగ్లీష్ సెకండ్ ఇయర్ సెకండ్ సెకండ్ ఇయర్ ఏంటి సెకండ్ ఇయర్ ఎంపీసీ ఎంపీసీ సెకండ్ ఇయర్ ఓన్లే బాబు ఎంపీసీ అన్నది అయితే గుర్తుంది నీకు ఇయర్ అది కాదయ్యా ఈ బండి ఎవరిది మీ ఇంట్లో వాళ్ళదా మీ ఇంట్లో వాళ్ళదేనా ఎవరిది మీ అల్లుడిదా మరి బండి బడి ఇలా బండి వేసుకొచ్చావు ఎవరన్నా గుద్దుతావు లేకపోతే నీకు నువ్వే సెల్ఫ్ యాక్సిడెంట్ చేసుకుని ఏదన్నా అయిపోతుంది పిల్లలు ఏమో అవుతారా ఎవరు వాళ్ళు ఏమన్నా పోసి ఉంటారు నువ్వు గాలి వదిలేస్తావా నీలాగే వాళ్ళు కూడా ఇలాగే అవుతారా ఏంటి దౌర్భాగ్యం ఎందుకు మనకి రోడ్డు మీద పడిపోవాల్సిన పని ఏంటి తాగేసి చాలా మంది తాగుపోతుంది చూసాను కానీ నీలా ఫస్ట్ టైం చదువుతున్నాను ఎంత పోయి పదిన్నర పదకొండు అవుతుంది ఇప్పుడు వంట మిస్త్రీ వంట మిస్త్రి మరి అంత ఫేమస్ అయినోడు అంత బాగా వంటలు చేసేవాడువి ఏంటి అని అడుగుతున్నాను నేను ఎందుకు నీ కర్మ ఒక మొన్న ఒక నెల క్రితం పోయిందని చెప్తున్నారు ఇది ఈ బండి మరి ఎక్కడ నుంచి తీసుకొచ్చావు ఈ బండి ఇది సార్ ఈ బండి ఫోన్ చేస్తే నా బండి పోయింది సార్ ఒక నెల క్రితం అని చెప్తున్నాడు బండి ఎక్కడ నుంచి తీసుకొచ్చావు నమస్తే ఈ బండిగాలకి ఫోన్ చేస్తే ఇదేమో అంటున్నాడు ఇలా బా మరుగుతుందో ఎవరిదో చెప్తున్నాడు ఇలా కానీ ఈ బండిగాళ్ళకి నేను నెంబర్ తీసి ఫోన్ చేశాను వన్ మంత్ క్రితం మాచవరం పోలీస్ స్టేషన్లో తెప్ రిజిస్టర్ అయ్యింది ఇది ఆయనకు ఫోన్ చేస్తే వస్తున్నాను సార్ అని చెప్పాడు ఈ బండి నేను ఈ నెంబర్ దీని డీటెయిల్స్ తీస్తే ఆ నెంబర్ ఫోన్ చేసి మీ దగ్గర పెట్టుకోండి అని వచ్చి తీసుకెళ్తాడు ఇతనైతే తాగి ఈ బండిది ఈ దగ్గర ఎందుకు ఉంది అసలు ఏంటి తాగి శుభ్రంగానే హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం

ఇద్దరు స్నేహితులే బండి కలత నువ్వు స్నేహితులే తాగాం ఇద్దరు తాగాం బండి మరి ఎందుకు తీసుకొచ్చావు ఇది తాగాం తాగాం తాగి నాకేం ఏంటంటే ఫుల్లు వాన పడుతుంది ఫుల్లు వాన పడుతుంది ఫుల్లు వాన పడినాక గుర్తురాదు ఇప్పుడు మర్చిపోయి ఆగండి నేను ఎక్కడికి వెళ్తున్నాను ఇక్కడే ఉన్నా ఆగండి సార్ నేను ఇక్కడే ఉన్నాను నేను గుర్తుపెట్టుకోండి కొద్దిగా గుర్తుపెట్టుకోండి బండి తఫ్టింగ్ ఆల్రెడీ రిజిస్టర్ అయిందంట ఫోన్ నెంబర్ మీరు స్టేషన్ కి రండి స్టేషన్ కి వచ్చి మీదైతే మీది లేదా ఆళ్ళదైతే ఆళ్ళదే ఇచ్చేస్తాం ఓకేనా స్టేషన్ ఉందా ఇలా రోడ్డు మీద పడుకోకూడదు ఏదైనా బండి ఎక్కి నువ్వు మళ్ళీ మీ ఇంట్లో వాళ్ళు మీకు రిలేటివ్స్ నీకు కావాల్సిన వాళ్ళు అందరూ కూడా చాలా బాధపడతారు కంట్రోల్ పెట్రోల్ ఫోర్టీన్ పెట్రోల్ ఫోర్టీన్ ఆఫీసర్ నమస్తే సార్ ఆ నగర్ బ్లూ కోట్ వచ్చారండి ఇది తప్పింగ్ వెహికల్ అని చెప్తే అతను అవతల అతను ఫోన్ చేస్తే అన్నాడు వస్తున్నాడు ఏఎస్ నగర్కి అప్పు చెప్తున్నాం ఆయన నెంబర్ కూడా ఇచ్చాము ఇతను ఏఎస్ నగర్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం బ్లూ కోట్కి ఓవర్ అతనికి సోయలేదండి ఆటోలో తీసుకెళ్తున్నారు అతను కూడా థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెల్కమ్ సార్ వెల్కమ్ ఇప్పుడు చూసారు కదా ఈ వీడియోలో డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు చేస్తున్న పోలీసులకు ఒక తాగుబోతూ పట్టుబడ్డాడు రోడ్డు పక్కన బండాపి పడుకున్న వ్యక్తిని చూసిన ట్రాఫిక్ ఎస్ఐ కుమార్ అతని ముఖంపై నీళ్లు చల్లి లేపాడు అలాగే ట్రాఫిక్ ఎస్ఐ దృష్టిలో అతను పట్టపగలే తాగి వాహనం నడుపుతున్నాడు అని పోలీసులు భావించారు ఆ వ్యక్తి ఇచ్చిన సమాధానం చూసి షాక్ అయ్యారు మీరెవరు పోలీసా అని ప్రశ్నించిన అతను మీరు పోలీసు వాళ్ళు మీరు బాగా బాగా గుర్తుపట్టారు పోలీసు వాళ్ళని పోలీసు వాళ్ళు మీరు ఏదైనా చేస్తానా ఏదైనా ఎందుకు చేస్తాను నేను ఎందుకు ఇంత తాగి పడిపోయా రోడ్ మీద ఇంట్లో గొడవల మరేంటింగ్ ట్యాప్ కేటరింగ్ వంటలో ఉంటుందా డబ్బులు ఎక్కువ నీయా అందుకే తాగేవా మరి తాగినది ఇంట్లో తాగొచ్చు కదా బండి వేసుకుని ఇలా రోడ్డు మీద పడిపోయి ఏదన్నా కారు కానీ ఏదన్నా వచ్చి మీద నుంచి ఎక్కేస్తే మీ పిల్లలు ఆరాధులు అయిపోతారా అయిపోరా పిల్లలు లేరా ఉన్నారా ఎంతమంది అమ్మాయి అబ్బాయి అమ్మాయి అబ్బాయి మరి వాళ్ళ పరిస్థితి ఏంటి నువ్వు ఎలా రోడ్ మీద పడిపోతే తర్వాత నెమ్మదిగా అసలు విషయాన్ని బయట పెట్టాడు బండి నంబర్ ఆధారంగా చెక్ చేసిన పోలీసులకు అది దొంగ బండి అని తేలింది అదే కాక ఆ బండి మీద తిరుగుతున్న వ్యక్తి ఇప్పటికే పోలీసులకు మోస్ట్ వాంటెడ్ మందుబాబుల కోసం వెతుకుతుంటే బైక్ దొంగ దొరికాడన్నమాట